చాలామంది తమ ఫోన్స్లో యాంటీ థెఫ్ట్ సాఫ్ట్వేర్స్ ఇన్స్టాల్ చేయడం విషయంలో అశ్రద్ధ వహిస్తూ ఉంటారు. దీంతో ఫోన్ పోయిన తర్వాత ఫోన్లో యాంటీ థెఫ్ట్ లేకపోతే ఇబ్బంది అవుతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఫోన్ పోయిన తర్వాత కూడా మనం ఒక పవర్ఫుల్ యాంటీ థెఫ్ట్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అంటే రిమోట్గా, అంటే మన కంప్యూటర్ దగ్గర నుంచే మనం పోయిన ఫోన్లోకి యాంటీ థెఫ్ట్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ ఫోన్ అయితే మీరు పోయిందో ఆ పర్టికులర్ ఫోన్ ఏ జీమెయిల్ అకౌంట్తో లాగిన్ అయ్యి లింక్ అయ్యి ఉందో ఆ పర్టికులర్ జీమెయిల్ అకౌంట్తో play.google.com సైట్లోకి వెళ్ళేసి free lost phone tracker plan B అనే ఒక పర్టికులర్ అప్లికేషన్ని మనం ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే దీన్ని మనం ఏ ఫోన్ అయితే పోయిందో ఆ పర్టికులర్ ఫోన్లో ఇక్కడి నుంచే రిమోట్కి ఇన్స్టాల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఫోన్ మోడల్ని సెలెక్ట్ చేసుకుని ఇన్స్టాల్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక అవతల ఫోన్లో ఆటోమేటిక్ ఇన్స్టాల్ అవుతుంది. ఇన్స్టాల్ అయిన తర్వాత నుంచి అది ఇక్కడ నుంచి మన మెయిల్ ఐడికి, అంటే ఈ పర్టికులర్ పోయిన ఫోను లింక్ అయ్యి ఉన్న మెయిల్ ఐడి ఏదైతే ఉందో ఆ మెయిల్ ఐడికి ట్రాకింగ్ ఇన్ఫర్మేషన్ పంపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తే కనుక చూడండి, లుకౌట్ ప్లాన్ బి అని చెప్పేసి అని కనపడుతుంది కదా. ఈ లుకౌట్ ప్లాన్ బి అనే దాంట్లో లొకేషన్ అనేది, ప్రజెంట్ లొకేషన్ అనేది ఆ పర్టికులర్ ఫోన్ ఎక్కడుందో లొకేషన్ కనపడుతూ ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శాంతినగర్ అని చెప్పేసి కావాలంటే దాన్ని మనం మ్యాప్స్ లింక్ను ఓపెన్ చేసేసి గూగుల్ మ్యాప్స్లో కూడా మనం యాక్సెస్ చేయొచ్చు. ఫోన్ పోయిన వెంటనే ఇమ్మీడియట్లీగా మనం ఈ పర్టికులర్ సొల్యూషన్ని ఫాలో అయితే కనుక ఫోన్ని వెతికి పట్టుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ అవతల వాళ్ళు ఫోన్ని వేరే మెయిల్ ఐడితో లింక్ చేసేసి, అంటే ఫ్యాక్టరీ రీసెట్ చేసి వేరే మెయిల్ ఐడితో లింక్ చేస్తే మనకే రికవర్ చేసుకోవడం కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇమీడియట్లీగా ఫోన్ పైన ఇమీడియట్లీగా ఈ ప్లాన్ బిని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మన లొకేషన్ చూస్తే కనుక గూగుల్ ఎర్త్లో లొకేషన్ చూస్తే కనుక కంప్లీట్గా ఈ పర్టికులర్ ఫోన్ ప్రజెంట్ ఏ ఏరియాలో ఉందో దాని లొకేషన్ అనేది చూపించబడుతూ ఉంది. సో ఇలాగా మనం చూశారు కదా, ఈ పర్టికులర్ లొకేషన్ అప్రాక్సిమేట్గా లొకేషన్ చూపిస్తూ ఉంది. సో ఈ విధంగా మనం ఫోన్ పోయిన తర్వాత కూడా డెఫినెట్గా ఫోన్ని వెనక్కి పొందే అవకాశం అనేది ప్లాన్ బి కల్పిస్తుంది. Thank you very much for watching this video. Video మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు.